ఈ వార్తలు సమర్పిస్తున్న వారు శ్రీ ఆరోగ్య multi speciality hospital, Jangareddygudem road, Koyyalagudem.
Arogya multi speciality hospital. Accident, burning, poisoning, BP, sugar, TB, malaria, chikungunya, dengue ఇంకా ఎలాంటి వ్యాధికైనా రాజమండ్రి, ఏలూరు వంటి ప్రాంతాలకు పరుగులు తీయనవసరం లేకుండా ఇప్పుడు మన కొయ్యలగూడెంలోనే కార్పొరేట్ స్థాయి వైద్య సేవలు అందిస్తున్న శ్రీ ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్.
ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గంలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ మంగళవారం పర్యటించారు. మంగళ, బుధవారాలు 2 రోజుల పాటు జరగనున్న మనోహర్ పర్యటనలో మొదటి రోజు బుట్టాయిగూడెం గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నారు. బుట్టాయిగూడెం గ్రామంలోని కరాటం రంగనాయకమ్మ కాలనీ, స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం సమీపంలో సుమారు 1,30,00,000 వ్యయంతో నిర్మించిన సీసీ రోడ్డును మనోహర్ ప్రారంభించారు. తొలిసారి ఏజెన్సీ గ్రామాలకు విచ్చేసిన మనోహర్కు కూటమి నాయకులు ఘన స్వాగతం పలికారు. కాగా మహిళలు ఆయన హారతులు పట్టారు. అనంతరం బుట్టాయిగూడెం మండల రెడ్డి గణపవరం గ్రామ శివార్లో, పల్లపూరు జీలుగుమిల్లి మండలం రౌతుగూడెం గ్రామంలోని పునరావాస కాలనీలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి నాదెండ్ల మనోహర్ పర్యటించారు. అలాగే పలువురు నిర్వాసితులు ఎదుర్కొంటున్న సమస్యలను మంత్రి వినతిపత్రం అనంతరం నిర్వాసిత కుటుంబాలకు అంత్యోదయ అన్న యోజన కార్డులు అందించారు. అలాగే రేషన్ ఇచ్చారు. కార్యక్రమంలో పోలవరం ఎమ్మెల్యే బాలరాజు, ఉంగుటూరు ఎమ్మెల్యే ధర్మరాజు, జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, జేసీ దాత్రిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సత్యబాబుదా. సత్యబాబుదా.
కట్టవేసినటువంటి ఏకైక నాయకుడు మన మనోహర్ గారని మనం అందరం కూడా సగర్వంగా మనందరికీ కూడా తెలియజేయచ్చు. అలాగే రానున్న రోజుల్లో ఏదైతే మీ అందరు కోరుకున్న విధంగా ప్రభుత్వం ఏ విధంగా సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చేసుకుంటూ ముందుకు వెళ్తుందని మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు ప్రతి ఒక్క ఏదైతే నిర్వాసితులందరూ కూడా ఏదైతే ఎన్డీఏ కూటమి మీద ఆశలు పెట్టుకున్నారో ఆ ఆశలన్నింటినీ కూడా నెరవేర్చే విధంగా ప్రత్యేకమైన నిధులు మీ అందరికి కూడా కేటాయించే విధంగా ఒక పక్క సంక్షేమం, ఒక పక్క
Ginnepalli Venkataramana.
Sir, sir. Sir, MLA గారు, ఎమ్మెల్యే గారు. ఉంగుటూరు. సార్, ఇక్కడ. పడిపోతా, జాగ్రత్త.
పీడిఎస్ రైస్ ఏదైతే ఉందో నాణ్యత సరిగా లేకపోవడం వల్ల, ప్రజల్లో ఒక నమ్మకం కోల్పోవడం వల్ల ఎక్కువ మంది ప్రజలు బయటికి అమ్మేసుకునేవాళ్ళు. అది ఈ రోజుకి ఉంది, కానీ ఆ పర్సంటేజ్ కొంచెం తగ్గింది. ఎందుకంటే మేము చేస్తున్న కసరత్తులో భాగంగా ఈసారి జూన్ నుంచి మధ్యాహ్న భోజనం పథకం కింద ప్రతి పాఠశాలలో కూడా నాణ్యమైన బియ్యం ఫార్టిఫైడ్ రైస్ మన బిడ్డలకి అందించే విధంగా 25 కిలోల ప్యాకెట్లోనే 40,000 పాఠశాలకి, ప్రభుత్వ పాఠశాలకి మేము అందించేటట్టు ఒక కార్యక్రమం చేపట్టబోతున్నాం. పీడిఎస్ రైస్ రీసైక్లింగ్ అనేది మొట్టమొదటిసారి పీడీ యాక్ట్ కింద రైస్ స్మగ్లింగ్గా ఒక పదం కూడా చేర్చాం. సో రిపీట్ అఫెండర్స్ ఎవరైతే చేస్తున్నారో ఈ కార్యక్రమాన్ని వాళ్ళపైన కేసులు పెడతాం. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే 7 నెలల్లోనే మేము గత 5 సంవత్సరాల్లో వాళ్ళు ఎంతమంది మీద కేసులు పెట్టారో అంతమంది మీద మేము పెట్టాం 7 నెలల్లో. అంతవరకు రైస్ కూడా అదే విధంగా సీజ్ చేసాం మార్కెట్లో. సో ఒక మార్పు అనేది ఖచ్చితంగా జరగబోతుంది. ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు మీ కొత్త రేషన్ కార్డులో కూడా QR code పెట్టాం, సెక్యూరిటీ ఫీచర్ ఉంటుంది, మాకు ట్యాగింగ్ జరుగుతుంది, GPS విధానం తీసుకొచ్చాం. ఈ రేషన్ వ్యవస్థలో కూడా మళ్ళీ పాత రోజుల్లో ఫేర్ ప్రైస్ షాపుల ద్వారా మనం సరఫరా చేయగలిగితే ఇంకా ఎక్కువ మందికి మనం చేర్చగలుగుతామనే నమ్మకం మాలో కలిగింది. దానిపైన కూడా అధ్యయనం చేస్తున్నాం. ఎండియూ వ్యాన్లు తీసేయాలని ప్రయత్నం చేస్తున్నాం. ఎండియూ వ్యాన్లు ఈ మాఫియాలో భాగంగానే ఇన్ని రోజుల నుంచి బియ్యం బస్తాలు తీసుకుని వెళ్ళిపోవడం అనేది చాలా ప్రాంతాల నుంచి మనకి కంప్లైంట్స్ వచ్చినాయి. సో వీటన్నిటిపైన సమగ్రంగా ఒక విచారణ జరిపి ముఖ్యమంత్రి గారికి, క్యాబినెట్కి మేము ఒక నివేదిక అందిస్తాం. త్వరలోనే నిర్ణయాలు తీసుకుంటాం.
రేషన్ బదులు బియ్యం ఇచ్చే నగదు ఇచ్చే అంశం ఏమైనా ఉందా సార్?
లేదండి, అంటే జాతీయ ఆహార భద్రత చట్టం వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం పైన కేంద్ర ప్రభుత్వం బాధ్యత పెట్టింది. ప్రతి కుటుంబానికి మనం ఆహార ధాన్యాలు అందించాలి. ఒక మార్పు తీసడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు బియ్యం బదులు మేము జొన్నలు ఇస్తున్నాం, రాగులు ఇస్తున్నాం. రాబోయే రోజుల్లో కొంచెం ఇంకా పౌష్టికాహారం పెరిగే విధంగా మనం ఏం చేయగలుగుతాం వాటిపైన అధ్యయనం చేస్తున్నాం. సో ప్రజల్లో ఒక చైతన్యం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. బియ్యం అనేది ఇక్కడ ఏమవుతుందంటే ధాన్యం కొనుగోలు చేసినప్పుడు 40 లక్షల మెట్రిక్ టన్నుల మీద ధాన్యం కొనుగోలు చేస్తే 26 లక్షల మెట్రిక్ టన్నులు మేము CMR rice తర్వాత మేము పీడిఎస్ రైస్ ద్వారా సరఫరా చేస్తున్నాం మన ప్రజలకే. సో రైతాంగాన్ని కాపాడాలి, అదేవిధంగా నాణ్యమైన సరుకు మన ప్రజలకి ఇవ్వాలి. రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి డిపార్ట్మెంట్. Thank you మా. పౌర సరఫరాల శాఖ నుంచి ఎవరైతే పాపం పోలవరం ముంపు ప్రాంతాల నిర్వాసితులు ఉన్నారో, కాలనీస్కి వచ్చారో వాళ్ళందరికీ కూడా 35 కిలోల బియ్యం అంత్యోదయ అన్న యోజన పథకం కింద కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి అందించే ఈ ఉచిత బియ్య పథకం 35 కిలోలు ఒక కుటుంబానికి అందించే కార్యక్రమం ఈరోజు 789 కుటుంబాలకి కార్డులు ఇవ్వడం జరిగింది. దాదాపు 10,000 మంది గిరిజనులు ముంపు ప్రాంతాల్లో ఉంటారు. ప్రతి కుటుంబానికి ఈ పథకం వర్తించే విధంగా ఎవరైతే R&R housing కాలనీలో దాదాపు